Chandrababu నాయుడు గారు అంటేనే ఫీడ్బ్యాక్ తెలుసుకుంటా ఉంటారు ఎప్పటికప్పుడు. ప్రజల్లో ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్. అదే నేపథ్యంలో ఏ ఏ శాఖలు బాగా పనిచేస్తున్నాయి, ఏ ఏ శాఖల మీద అసంతృప్తి ఉంది ప్రజల్లో అనేది అయితే ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు రకరకాల సర్వేల ద్వారా. అందులో ఐవీఆర్ఎస్ సర్వేలు ఉన్నాయి, నేరుగా వెళ్తున్న సర్వేలు ఉన్నాయి. అయితే ఈ క్రమంలో కొన్ని శాఖల మీద తొంభై శాతం, కొన్ని శాఖల మీద ఎనభై శాతం ప్రజల్లో సంతృప్తి వ్యక్తమైందంట. ఇలాంటి వాటిలో ప్రధానంగా బీసీ సంక్షేమ శాఖ, అదేవిధంగా నీటిపారుదల శాఖ, మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ ముందు వరుసలో ఉన్నాయట ఈ శాఖలన్నీ. అయితే పట్టణాభివృద్ధి శాఖలో ఎనభై శాతం మంది ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక జలవనరుల శాఖపై రైతుల్లో డెబ్బై శాతం మంది సంతృప్తి వ్యక్తం చేశారట. సంక్షేమ శాఖకు సంబంధించి ఏకంగా డెబ్బై నుంచి ఎనభై మంది మధ్యలో ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి నివేదికలు అదేవిధంగా సమాచారం కూడా అందింది. రెండు శాఖల విషయంలో ప్రజలు మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అనేది ప్రభుత్వానికి అందిన సమాచారం. వీటిలో ఒకటి మాత్రం హోంశాఖ, రెండోది రెవెన్యూ శాఖ. ఈ రెండు శాఖలు రాష్ట్ర ప్రభుత్వానికి చాలా కీలకం. రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి. కాబట్టి శాంతి భద్రతలకు ప్రాధాన్యం ఇచ్చే శాఖ హోంశాఖ అనేది ఇక్కడ కీలకం. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టేది రెవెన్యూ శాఖ. కానీ ఈ రెండు శాఖల విషయంలో రాష్ట్ర ప్రజల్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తోంది అనేది ఈ సర్వేల ద్వారా తేలింది అనేది ఒక సమాచారం. రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు, పోలీసులు వ్యవహరిస్తున్న తీరు, ఇటువంటివి ప్రజలు ప్రజల్లో ఆందోళనకు గురి చేస్తున్నాయి. హైకోర్టు కూడా పలుమార్లు ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేసింది. దీనిపై కూడా ప్రజలు తీవ్ర సంతృప్తితో ఉన్నారు అనేది కేవలం నలభై నుంచి నలభై ఐదు శాతం మంది మాత్రమే సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక రెవెన్యూ శాఖ విషయంలో రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ల్యాండ్ సర్వే విషయంలో ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో వారి వారి భూములు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి ఉంది అనేది రైతులు వ్యక్తం చేస్తున్న ఆందోళన. దీంతో ఈ రెండు శాఖల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర ఇబ్బందికర పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ రెండు శాఖల్ని సమన్వయం చేసుకుని ముందుకు సాగాలి అంటూ సీఎం Chandrababu సూచించారట. ప్రజల సంతృప్తికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఆయన పదే పదే మంత్రులకు, అధికారులకు స్పష్టం చేస్తున్నారు. కాకపోతే ఆ సర్వే ఫలితాలు చూసేసరికి మాత్రం కాస్తంత తారుమారు అవుతున్నాయి. మరి ఈ రెండు శాఖల మీద ఏమన్నా ప్రత్యేక ఫోకస్ పెడతారా, లేదంటే ఆ శాఖల మంత్రులు ఏమన్నా త్వరలో మార్చబోతున్నారా అనే సంకేతాలు ఏమన్నా కనిపిస్తున్నాయా? వేచి చూద్దాం.